ఈ కోర్టు మీద అండి
అవు జర షో ఉంటదని.
మీలాంటి వాళ్ళకి లాఠీ ఛార్జీలు పనికిరావురా. మిస్టర్ సురేష్ మీరు స్ట్రీట్లో డ్యాన్స్ చేస్తుంటే వీళ్ళు ఎరగబడినవారు.
సార్, Yes sir.
వీళ్ళకి ఏం ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నావో తెలుసా?
కారం పొడి ట్రీట్మెంట్.
ఇంకెప్పుడైనా ఆడపడుచులను అవమానించినా, ఆడపడుచులతో వ్యాపారం చేయాలని చూసినా ఒక్క బొక్కలో కాదు 9 బొక్కలో కొడతాను కారం రాస్కెల్. కొట్టరా.
మాకేం తెలీదు.
తేజ
సార్,
కారం ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉంది?
కిలో ఉంది సార్ గొడ్డు కారం.
ఎంతమందికి సరిపోద్ది?
ఆరుగురికి.
1 2 3 4 5. ఓకే, వీళ్ళ రూమ్లో పెట్టించు. టీ తాగి వచ్చి వీళ్ళ సంగతి చూద్దాం. హాయ్, ఇంకెప్పుడు ముఖ్యమంత్రిని కానీ మాజీ ముఖ్యమంత్రి కానీ పిచ్చిగా విమర్శించరుగా. రేయ్, ప్రత్యేక రాష్ట్రం రావాలనుకోవడం తప్పులేదురా, వస్తే సంతోషమే. రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రం పేరుతో ఎన్ని ముక్కలైనా చేయండి, అంతేకాని మనుషులు మాత్రం ముక్కలు చేయకండి. అసలు ప్రత్యేక రాష్ట్రం అంటే గొడవ చేస్తున్నారు. పంచభూతాలైన గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం, ఈ ఐదింటిని మీరు సృష్టించలేదు రేయ్. కానీ వాటిని కూడా మీ బాబు సొమ్ములా పంచుకోవాలని చూస్తున్నారు. తప్పురా. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయకండి. వెళ్ళండి.
అలాగే సార్, బుద్ధి వచ్చింది.
దండం సార్.
అబ్బా మంట గుంటూరు కారం పెట్టారు కదా నాయన. అయ్యో కూర్చోలేకపోతున్నాడు దేవుడు. అబ్బా
నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తావే?
త్వరగా చేయవే, త్వరగా ఫోన్ చేయి. హలో, ఏసీపీ గారా సార్?